Hello అండి, welcome to Karkhana Ruchulu. ఇవి మన ఇంటి రుచులు. ఈరోజు నేను ఈజీగా చేయగలిగే స్వీట్ సగ్గుబియ్యం అలాగే క్యారెట్ వేసి హల్వా చేస్తున్నాను. పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు నైలాన్ సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి, మీరు పెద్దవి కూడా వాడుకోవచ్చు. ఇవి తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్ళన్నీ వడగొట్టుకుని పక్కనుంచుకుందాం. ఇప్పుడు ఒక కడాయిలో నెయ్యి వేసి జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష వేసి వేపుకుందాం. ఇవి రెండు కూడా వేపుకొని పక్కనుంచేసుకుందాం. తర్వాత అదే కడాయిలో నెయ్యి వేసి తురిమి పెట్టుకున్న హాఫ్ కప్పు క్యారెట్ని వేసి వేపుకుందాం. నెయ్యిలో క్యారెట్ బాగా వేగి పచ్చివాసన పోయేదాకా వేపుకొని ఇప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని వేపుకుందాం. వీటిని నెయ్యిలో ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ కప్పు పాలు వేసుకుందాం. ఈ హల్వాకి నీళ్లు వేయనవసరం లేదు, పాలల్లోనే మనం సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందాం. ఈ చిన్న సగ్గుబియ్యము ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. దీంట్లో కలర్ వేసుకుంటున్నాను. మీకు కలర్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. పాలల్లో సగ్గుబియ్యం బాగా ఉడికి చిక్కబడుతున్నప్పుడు షుగర్ వేసుకుందాము. సగ్గుబియ్యాన్ని ఎక్కువగా ఉడికించకండి, అలా ఉడికించినప్పుడు బియ్యంలా అయిపోయి మనకు తినడానికి బాగుండదు. పర్ఫెక్ట్గా ఉడికించుకున్నప్పుడే మనకు టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ముందుగా వేపి ఉంచుకున్న జీడిపప్పు ద్రాక్షలను వేసుకుందాం. ఇది బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాము. అంతే అండి, సగ్గుబియ్యం హల్వా రెడీ. మీరు దీన్ని క్యారెట్ వేయకుండా కూడా చేసుకోవచ్చు. క్యారెట్ వేసినప్పుడు మధ్య మధ్యలో తగులుతూ తినడానికి బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో సగ్గుబియ్యం హల్వా మిస్ చేయకుండా చేసి చూడండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకో రెసిపీతో మీ ముందుంటాను. Thank you.